KTV RK News కి స్వాగతం. లెజెండ్ కప్ క్రికెట్ టోర్నమెంట్ 4 విజేతగా మెట్రో క్రికెట్ క్లబ్ కాకినాడ నిలిచింది. శనివారం సాయంత్రం జిల్లా ఎస్పీ కార్యాలయంలోని క్రికెట్ మైదానంలో జరిగిన బహుమతి ప్రదాన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు, ఎమ్మెల్సీ సోము వీర్రాజు హాజరై విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ రాజమహేంద్రవరం సాంస్కృతిక రాజధాని కాకుండా క్రీడల్లో కూడా మంచి పేరు ఉందని అన్నారు. లెజెండ్ కప్ నిర్వాహకులు బాలాజీ, జయకృష్ణ, కొండవీటి ప్రభాకర్, శ్రీనివాస్ చౌదరిలు గత 4 సీజన్లుగా నిరాటకంగా క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్నారని అభినందించారు. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఏసీఏ ఆధ్వర్యంలో రాష్ట్రంలో మంగళగిరి, కడప, రాజమండ్రిలో 3 క్రికెట్ స్టేడియంలు నిర్మించేందుకు సన్నాహాలు చేస్తున్నారని తెలిపారు. ఏసీఏ ఆధ్వర్యంలో రాజమహేంద్రవరంలో 6 ఎకరాలలో ఉమెన్స్ స్పోర్ట్స్ అకాడమీ ప్రారంభించినట్లు తెలిపారు. అంతర్జాతీయ ప్రమాణాలతో 48 కోట్ల రూపాయలతో విఎల్పురం లారీ స్టాండ్ వద్ద మల్టీపుల్ స్టేడియం ఏర్పాటు చేస్తామని అన్నారు. క్రీడల్లో గెలుపు ఓటములు సహజమని, ఓటమి నుంచి గుణపాఠం నేర్చుకుని విజేతగా నిలవాలని సూచించారు. ఈ సందర్భంగా లెజెండ్ క్రికెట్ టోర్నమెంట్ 4వ సీజన్ నిర్వహించిన నిర్వాహకులు బాలాజీ, జయకృష్ణ, కొండవీటి ప్రభాకర్, శ్రీనివాస చౌదరిలను ఎమ్మెల్యే వాసు అభినందించారు. ఎమ్మెల్సీ సోము వీర్రాజు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అభివృద్ధితో పాటు క్రీడలను కూడా ప్రోత్సహిస్తుందని అన్నారు. రాజమహేంద్రవరం కళాశాలలకు కళలకు కానాచి అని, క్రీడా రంగంలో కూడా ప్రముఖ క్రీడాకారులు ఇక్కడ రాణించారని కొనియాడారు. లెజెండ్ కప్ 2025 సీజన్ 4 పోటీలలో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా మురళి, బెస్ట్ బ్యాట్స్మెన్గా కిరీటి, బెస్ట్ బౌలర్గా వజీరుద్దీన్, ప్లేయర్ ఆఫ్ the టోర్నమెంట్గా రజనీ బహుమతులు అందుకున్నారు. విన్నర్ జట్టుగా మెట్రో క్రికెట్ క్లబ్ జట్టు నిలిచింది. రన్నర్గా జట్టుగా సర్దార్ 11 జట్టు నిలిచింది. ఈ సందర్భంగా విజేతలకు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు, ఎమ్మెల్సీ సోము వీర్రాజులు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు బాలాజీ, జయకృష్ణ, కొండవీటి ప్రభాకర్, శ్రీనివాస్ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
2025 సీజన్ 4 సోదరులు బాలాజీ గారికి, జయకృష్ణ గారికి, వారి యొక్క మిత్రులకి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే సీజన్ 4 అంటే 4 సీజన్స్ ఇలాగా మ్యాచ్ నిరంతరాయంగా పెడుతున్నారు అని అంటే టోర్నమెంట్స్ చిన్న విషయం కాదు.
రాజమహేంద్రవరం సాంస్కృతిక నగరం ఎంత గొప్పగా చెప్పుకుంటామో అదే రీతిలో ఒక స్పోర్ట్స్ హబ్ కింద కూడా రాజమహేంద్రవరం తయారవుతూ ఉంది. క్రీడాకారులు అనేక మంది అనేక రంగాల్లో అభివృద్ధి చెందుతూ ఉన్నారు, ప్రతిభను కూడా ప్రదర్శిస్తూ ఉన్నారు. ఒక పక్కన క్రికెట్తో పాటు బ్యాడ్మింటన్ కానీ, టేబుల్ టెన్నిస్ కానీ, ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి ప్రోత్సాహం కావాలి. అలాగే వాళ్ళ యొక్క ప్రతిభను ప్రదర్శించడానికి ఒక వేదిక కావాలి. అలాగా ఒక ప్రోత్సహిస్తూ వాళ్ళ యొక్క ప్రతిభని ప్రదర్శించడానికి ఈ లెజెండ్స్ ఏదైతే టోర్నమెంట్ ద్వారా సోదరులు చేస్తున్న కార్యక్రమాన్ని మనందరం కూడా అభినందించాలి. ఎందుకంటే టోర్నమెంట్ పెట్టాలంటే చిన్న విషయం కాదు అది. ఆర్థికపరమైన సమస్యలు ఒక్కటే ముడిపడి ఉండవు. ఆర్థికపరమైన సమస్యలతో పాటు ఆ టీమ్ సెలక్షన్ కానీ, టోర్నమెంట్ రన్ చేయడం కానీ, ప్రతిరోజు లెగిసి అక్కడ అన్నీ కూడా టీమ్స్ ఫిక్స్ చేసి దాని తర్వాత ఎంపైరింగ్లో డెసిషన్స్ దగ్గర సెన్సిటివ్నెస్ ఉన్నప్పుడు వీటన్నిటిని డీల్ చేసే బదులు టోర్నమెంట్ పెట్టకుండా ఉంటే మంచిదేమో అనుకుంటారు చాలామంది. కానీ వీళ్ళు సమర్థవంతంగా పెడుతున్నారు. నెక్స్ట్ ఇయర్ కూడా ఏం చేయాలని కూడా ఇందాక కృష్ణ సోదరులు చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ ప్యాషన్తో ఉన్నవారు వీళ్ళని తప్పకుండా ప్రజలందరూ కూడా అభినందించాలి. అలాగే ఇప్పుడే చెప్తా ఉన్నారు, ఈ క్రీడ ఎంత గొప్పదంటే లాస్ట్ ఇయర్ విన్నర్స్ రన్నర్స్ ఈరోజు తారుమారై లాస్ట్ ఇయర్ రన్నర్స్ విన్నర్స్ అయ్యారు, లాస్ట్ ఇయర్ విన్నర్స్ రన్నర్స్ అయ్యారు. అంటే గెలుపు ఓటములు ఎవరికీ కూడా శాశ్వతం కాదు. గెలుపు అన్నది నీ దగ్గర ఉండాలంటే నువ్వు అనునిత్యం ఆ గెలవడానికి కృషి చేయాలి. ఓటమి కూడా నీతోటి శాశ్వతంగా ఉండదు. నువ్వు కృషి చేసినట్లు ఓటమి నుంచి గుణపాఠాలు నేర్చుకొని గెలవడానికి అడుగులు ముందుకు వేయాలి. ఇది ఒక నిదర్శనం. కిందటి సంవత్సరం ఏదుందో ఈ రోజున అలాగ విన్నర్స్ రన్నర్స్ మారారు. తప్పకుండా రాబోయే సంవత్సరం కూడా వీళ్ళు టోర్నమెంట్ పెడతానని చెప్తా ఉన్నారు. కాబట్టి పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరూ వారు గెలవడానికి కృషి చేయాలని, అలాగే రాబోయే రోజుల్లో కూడా రాజమహేంద్రవరాన్ని ఒక క్రీడా హబ్ కింద, ఒక స్పోర్ట్స్ హబ్ కింద తీర్చిదిద్దేందుకు కూటమి అనునిత్యం కృషి చేస్తూ ఉంది. దానికి తగ్గట్లుగా అడుగులు కూడా ముందుకేస్తా ఉన్నామని తెలియచేస్తూ మరొక్కసారి ఈ యొక్క మంచి టోర్నమెంట్ క్లోజింగ్ సెరమనీకి, ఏదైతే ఓపెనింగ్ సెరమనీ నేను మిస్ అయ్యి ఉన్నాను, క్లోజింగ్ సెరమనీకి ఎట్టి పరిస్థితుల్లో రావాలని ఇంకా పూజ చేయాల్సి ఉంది, చేయకుండా వచ్చేసాను. కేవలం వీళ్ళతో ఉండాలి క్లోజింగ్ సెరమనీ మూమెంట్, నేను కూడా ఈ చెరిషింగ్ మూమెంట్లో నేను కూడా ఉండాలని చెప్పి రావడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. మరొక్కసారి ఈ ఆర్గనైజర్స్ని అభినందిస్తూ మీడియా వారందరికీ కూడా నమస్కారం.
అన్ని రంగాల్లో పరిపూర్ణమైనటువంటి అవగాహనతో ఏ కార్యక్రమంలో వారు పాల్గొన్నా దానికి అనుగుణమైనటువంటి ఆలోచనతో వారు ముందుకు వెళుతున్నట్లుగా మనకి కనిపిస్తుంది. ఈవేళ కూటమి ప్రభుత్వం అంటే ఒక అభివృద్ధి అనే నగరానికి సంబంధించి, స్పోర్ట్స్కి సంబంధించి అనేక అంశాల్ని వారు మన ముందు ఉంచారు. చాలా ఆనందించదగ్గ అంశం.
క్రికెట్కి సంబంధించి కానీ, మల్టిపుల్ స్టేడియంకు సంబంధించినటువంటి అంశాలు కానీ ఈ నగరానికి చాలా కాలం నుంచి వారి ముందు మాట్లాడుతూ మన రాజమండ్రి అనేది కళలకి కాణాచి అంటాం, కానీ స్పోర్ట్స్ కూడా అంతే. ఇక్కడేదో ఫ్లడ్ లైట్కు సంబంధించినటువంటి అనేకమైన అంశాల్ని పెద్ద పెద్ద ప్లేయర్స్ని తీసుకొచ్చి చాలా ప్రముఖమైనటువంటి కుటుంబాలు రాజమండ్రిలో ఆడించేవారండి. అది ఎప్పుడో 50 సంవత్సరాల కిందట, 40 సంవత్సరాల కిందట అలాంటి హిస్టరీ ఉన్నటువంటి నగరానికి మరలా ఆ విధమైనటువంటి శోభను తీసుకురావాలని వారు మన ముందుంచారు. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏ అంశాలనైతే ప్రజల కోసం ప్రయత్నం చేస్తుందో దాన్ని కేంద్ర ప్రభుత్వం కూడా అనుగుణంగా ఖేలో ఇండియా అనేటువంటి అంశాన్ని వారు ప్రస్తావించారు. ఇది ఆల్రెడీ డిపిఆర్ స్టేజ్లో ఉందని, ఇక్కడ ఒక ప్రముఖమైనటువంటి మాజీ మంత్రివర్యులు, కేంద్ర మంత్రివర్యులు, భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు, ఎంపీగా ఉండడం, అనేక మంది మంత్రులతో ఇంటరాక్ట్ అవ్వడానికి అవకాశం ఉన్న పరిస్థితుల్లో వీరి యొక్క ఇనిషియేషన్, అలానే వారి యొక్క తోడ్పాటు తప్పకుండా మన నగరానికి మంచి జరుగుద్ది. మంచి ఆలోచన ఉన్నటువంటి మిత్రులు ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు. అలానే మీరు 40 సంవత్సరాలు దాటిన తర్వాత ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ డబ్బు విషయం అనే దాన్ని ప్రస్తావించారు. మనం ఏ కార్యక్రమం చేసినా డబ్బు అనేది ప్రధానం, కానీ పని చేస్తే డబ్బు వస్తుంది. ఇది నేను చిన్నప్పటి నుంచి ఆర్ఎస్ఎస్లో చెప్తూ ఉంటారు. ఇప్పుడు 100 సంవత్సరాలు అయింది ఆ సంస్థ స్థాపించి. అది అన్డివైడ్ అయినటువంటి ఒక సంస్థ. అది ఏర్పాటు చేసిన తర్వాత అది ఎక్కడా కూడా బ్రేక్ కాలేదు. కొన్ని సంస్థలు పుట్టిన తర్వాత కొన్ని కొన్ని ఇబ్బందులతో డివైడ్ అవుతూ ఉంటాయి. అలానే ఈ సంస్థ ఎవరు స్థాపించారు?